చికెన్ గులాబ్ పువ్వులు చాలా బాగుంటాయి. ఇంతే కాదు, ఇంకా చికెన్ కీమాతో సమోసాలను ఇంకా తయారు చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ఈ విధంగా మీరు ఇంకా తయారు చేసుకోండి, చాలా బాగుంటాయి. ఒక బీట్రూట్ని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి కొంచెమన్ని నీళ్ళు, ఉప్పు వేసి మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. ఈ విధంగా ఒక చిన్న ముక్క కూడా తగలకుండా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీకి వేసుకొని కొంచెమంత గోధుమ పిండి తీసుకొని గోధుమ పిండిలోకి మిక్సీ పట్టుకున్న పేస్టు, ఓమా, కొంచెమంత నూనె వేసి ఈ పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చపాతీ ముద్దలాగా కలిపిన పిండిని ఒక అర్ధగంట పాటు మూత పెట్టి పక్కన పెడితే నానుతుంది. పిండి నానేలోపు చికెన్ కీమా కర్రీ తయారు చేసుకుందాము. కొంచెం నూనె వేడి చేసి సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, ఎల్లిపాయ ముక్కలు వేసి తర్వాత సన్నగా కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసి ఒకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పచ్చిమిరపకాయ ముక్కలు, నేను ఇక్కడ కొన్ని స్వీట్ కార్న్ గింజలు వేస్తున్నా, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే వదిలేయండి. సన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డ ముక్కలు కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తగినంత ఉప్పు, చికెన్ కీమాని ఇంకా వేసుకుందాము. చికెన్ కీమా వేసుకున్న తర్వాత కొంచెం సేపు కలుపుతూ ఫ్రై చేసుకుందాము. చికెన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత తగినంత కారము, పసుపు ఇంకా వేసుకుందాము. అదేవిధంగా ధనియాల పొడి, గరం మసాలా ఇంకా వేసుకుందాము. తర్వాత కొంచెం సోయా సాస్, చిల్లీ సాస్ ఇంకా వేసుకుందాము. ఇవి మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే వదిలేయండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు, కారం, మసాలా ఇంకా చికెన్ పీల్చుకునేంత వరకు బాగా కలుపుతూ దగ్గరికి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా దగ్గరకు వచ్చిన తర్వాత కొంచెం అంత టేస్టింగ్ సాల్ట్ వేసుకుందాము. టేస్టింగ్ సాల్ట్ వేస్తే బాగుంటుంది, ఖచ్చితంగా వేసుకోండి. ఇప్పుడు పిండి బాగా నాని ఉంటుంది కదా, మనం చపాతీ చేసుకునేంత సైజులో పిండి తీసుకొని రౌండ్గా ముద్దలు చేసి తీసుకుందాము. ఈ విధంగా ముద్దలుగా చేసిన పిండిని చపాతీలాగా లాటించుకుందాము. ఇప్పుడు ఒక చిన్న సైజు ప్లేట్ తీసుకొని ప్లేట్తోని రౌండ్గా ఘాట్లు పెట్టుకుందాము. ఇలా పెట్టుకుంటే అన్నీ ఒకే సైజులో వస్తాయి. ఎక్స్ట్రాగా ఉన్న పిండిని తీసేసి ఈ చిన్న చిన్న చపాతీలని ఒకదానిపైన ఒకటి పరుచుకుందాము. నేను వీడియోలో చూపించే విధంగా పరుచుకోండి. చపాతీల పైన చికెన్ కీమా కర్రీని పొడవుగా పరుచుకోండి. తర్వాత ఈ విధంగా రోల్ చేసుకొని ఇప్పుడు చపాతీ చివర నుంచి మలుసుకుంటా రావాలి. చూడండి, చక్కగా గులాబ్ పువ్వు అయితే రెడీ అయింది. ఇప్పుడు పైన ఉన్న చపాతీ రిక్కలని నేను వీడియోలో చూపించే విధంగా వంచుకోండి. ఇప్పుడు మనం వీటిని ఉడికించడానికి కేకు ఏ విధంగానైతే ఉడికిస్తామో అదే విధంగా ఉడికించాలి. మందంగా ఉన్న గంజులో ఉప్పు వేసైనా లేదంటే నాన్ స్టిక్ కడాయిలో స్టాండ్ పెట్టైనా ఉడికించాలి. ఇప్పుడు మనము సమోసాలని తయారు చేసుకుందాము. సమోసా తయారు చేయడానికి ఒక చపాతీని వేసి చపాతీలో కూరని ఉంచి మనకు నచ్చిన డిజైన్లో సమోసాలని చేసుకోవచ్చు. నేను ఇక్కడ రెండు డిజైన్లుగా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మీకు నేను ఒక విన్నపం చేస్తున్నా వినండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cook. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ విధంగా సమోసాలని మనకు నచ్చిన డిజైన్లో చేసుకున్న తర్వాత కడాయిలో కొంచెం నూనె వేసి వీటిని ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా అంత అవసరం లేదు, కొంచెం అంత వేసుకొని వీటిని బాగా అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు చెప్పేది ఏంటంటే గులాబ్ పువ్వులు అయితే లోపల అంత బాగా ఉడకవు, ఎందుకంటే బాగా మందంగా ఉంటాయి కాబట్టి. సమోసాలు అయితే చాలా టేస్టీగా ఉండే. ఈ పువ్వులు మీరు వీడియోలో చూడడానికి మాత్రమే పనిచేస్తాయి, తినడానికైతే అంత బాగా ఉండవు. నేను ఇవి ఎందుకు చేసిన అంటే వీడియో చూసే వాళ్ళు ఇంకా కలర్ఫుల్గా అందంగా కనబడ్డ వాటినే చూస్తున్నారు, అందుకోసమనే చేసిన. మీరు మాత్రం సమోసాలే చేసుకోండి. మీకు కానీ పువ్వులు అందంగా కనబడుతున్నాయి, పువ్వులే చేయాలి అని అనిపిస్తే కడాయిలో నూనె వేడి చేసి ఈ పువ్వులని కడాయిలో ఉంచి వీటి పైనుండి చెంచాతోని వేడి నూనె పోస్తూ ఉండండి. అలా అయితే ఫ్రై అవుతాయి లోపల దాకా. సమోసాలు అయితే ఈజీగా అవుతాయి, చాలా టేస్టీగా ఉండే. ఈ విధంగా ఒకసారి తయారు చేసుకోండి, బాగా నచ్చుతాయి.